రైతు సోదరులకు నమస్కారం. నేను మీ LAXMAN VARMA, IMC agriculture trainer. IMC herbal agro growth booster ఇది రైతుల పాలిటి కల్పవృక్షం అని చెప్పొచ్చు. ఇది సేంద్రియ పద్ధతి ద్వారా తయారు చేయబడింది. ఇందులో గోమూత్రము, ఉసిరి, అలవేరా, హిమాలయన్ బెర్రీ, వేప మరియు ఇతర వనమూలికలు ఉంటాయి. దీనిని వాడే విధానం ఒక పంపుకి 70 ml and అదేవిధంగా డ్రిప్ సిస్టమ్ ద్వారా కనుక, వెంచురీ సిస్టమ్ ద్వారా కనుక పంపించినట్లయితే ఒక ఎకరానికి హాఫ్ లీటర్ కనుక పంపించవచ్చు. My dear friends, IMC herbal agro growth booster పత్తిలో ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది, పత్తికి ఏ విధంగా మనం ఉపయోగించవచ్చు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుందాం. My dear friends, దీనిని పత్తికి 5 ఆకుల నుంచి మనం స్ప్రే అనేది చేసుకోవచ్చు. ఇది వేరు వ్యవస్థను దృఢంగా చేస్తుంది, మొక్కను ఆరోగ్యంగా ఉంచుతుంది, పచ్చదనంగా ఉంచుతుంది. అగ్రో గ్రోత్ బూస్టర్ స్ప్రే చేయడం వల్ల అధికంగా పంగలు రావడం కోసం ఆస్కారం ఉంది. అదేవిధంగా పూత సమయంలో కనుక, పూత వచ్చేటువంటి ముందు సమయంలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే అధికంగా పూత రావడం కోసం ఆస్కారం ఉంది. అదేవిధంగా పూత నిలకడగా ఉంటుంది, పూత రాలిపోకుండా కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. హెర్బల్ అగ్రో గ్రోత్ బూస్టర్ ని కాత పిందె దశలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే పిందె సైజు పెరగడం కోసం ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా గింజ సైజు పెరగడం కోసం ఆస్కారం ఉంటుంది. పత్తి వెయిట్ రావడం కోసం కూడా ఆస్కారం ఉంటుంది. My dear friends, దీనిని మొదటి దశ నుంచి కనుక స్ప్రే చేసినట్లయితే పత్తిలో గులాబీ పురుగు రాకుండా కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. ఇది అన్ని రకాల మందులో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మందు పగిలిపోవడం ఇలాంటి సమస్య కూడా ఏది ఉండదు. అదేవిధంగా హెర్బల్ అగ్రో గ్రోత్ బూస్టర్ తో పాటు IMC లో ఉన్నటువంటి యాక్టివేటర్ కనుక రెండు కలిపి కనుక స్ప్రే చేసినట్టయితే ప్రస్తుతం వర్షాకాలం సీజన్ లో వర్షాలు పడ్డా కూడా మందు స్ప్రే చేసినప్పుడు ఎలాంటి ప్రభావం అనేది చూపెట్టదు. ఇక్కడ మందు రాలిపోవడం అలాంటి సమస్య ఉండదు. వన్స్ ఒకసారి మనం స్ప్రే చేసినామంటే ఆ మందు ఆకు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంటుంది. తర్వాత మందు యొక్క పనితనం కూడా పెరుగుతుంది, గమ్ములాగా పట్టేసుకుంటుంది. కాబట్టి my dear friends, తప్పకుండా IMC కంపెనీలో ఉన్నటువంటి herbal agro growth booster plus జోడి IMC activator రెండు కలిపి వాడండి. ఇది కేవలం హెర్బల్ అగ్రో గ్రోత్ బూస్టర్ 975 రూపాయలు MRP ఉంది. అదేవిధంగా IMC activator 175 rupees ఉంది. ఇవి రెండు కలిపి మీరు కనుక మిక్స్ చేసి వాడినట్లయితే ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మరెందుకు ఆలస్యం, కింద ఉన్నటువంటి మా డిస్ట్రిబ్యూటర్ నెంబర్ కి కాల్ చేయండి, మా వాళ్ళు మీకు సప్లై చేస్తారు.